Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ని ఫస్ట్ టైం చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మటుకు ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తం 25 టూ టాప్ రెచ్చవాటం కోడిపిల్లలు అయితే సేల్స్కున్నాయి. కలర్స్ అయితే సేతువాలు, పింగళాలు, రసంగి ఇలా నాలుగైదు కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే వీటి యొక్క అడ్రస్సు గుంటూరు జిల్లా నరసరావుపేట, గుంటూరు జిల్లా నరసరావుపేట. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారు. వీటి యొక్క వయసు నెల రోజులు, నెల రోజులు, 25 పిల్లలు, గుంటూరు జిల్లా నరసరావుపేట. వీటి యొక్క ధర ఒక్కొక్క కోడి పిల్ల 1000 రూపాయలుగా చెప్పారు. డిస్కౌంట్ ఉంది లేదనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్. ఆ టైటిల్లో నెంబర్కి కాంటాక్ట్ అయ్యి నచ్చితే కొనుక్కోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే మన నెంబర్ ప్రీవియస్ వీడియోలో ఉంది. ఆ నెంబర్ చూసి మన యొక్క వాట్సాప్కి 2 minutes video, 2 photos send చేయండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.